P R news స్వాగతం. కరేడు నిర్వాసితులకు అండగా మేముంటాం, న్యాయ పోరాటం చేస్తాం. అఖిల భారత అధ్యక్షులు సుంకర రాజేంద్ర ప్రసాద్. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న బలవంతపు భూసేకరణకు వ్యతిరేకంగా ఈ కాలంలో భూమి మాదే, ఊరు మాదే అని కరేడు రైతులు, వ్యవసాయ కూలీలు, మత్స్యకారులు, గిరిజనులు, మహిళలు చేస్తున్న ప్రజా పోరాటానికి అండగా మీతో కలిసి న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని, అందుకోసమే మీ గ్రామాలు పర్యటన చేస్తున్నామని ఆల్ ఇండియా లాయర్ యూనియన్ అఖిల భారత అధ్యక్షులు సుంకర రాజేంద్ర ప్రసాద్ అన్నారు. గత కొంతకాలంగా ఇండోసోల్కు వ్యతిరేకంగా మీరు చేస్తున్న ప్రజా పోరాటం మొత్తం సమాజం చూస్తుందని అన్నారు. ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో విశాలంగా బీడు భూములు ఉంటే అలాంటి వాటిని వదిలి ఇంతటి పచ్చటి పొలాలను ఇండోసోల్ కోసం తీసుకోవడంలో ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. గతంలో జగన్ ప్రభుత్వం ఇండోసోల్కి భూసేకరణ చేస్తుంటే ఇండోసోల్ జగన్ బినామీ సంస్థ అని అన్న కూటమి పార్టీలు ఇప్పుడు ఇండోసోల్ సంస్థను భుజాన వేసుకుని మోస్తున్నారని ఎందుకు అని ప్రశ్నించారు. దీని వెనక ఆంతర్యం కరేడు పచ్చని పొలాలలో అపారమైన ఖనిజ సంపద ఉందని, అందుకోసమే కరేడును ఇండోసోల్ ప్రాజెక్టుకు ప్రభుత్వం ఎంపిక చేసిందని అన్నారు. ఆదివారం ఉదయం నుండి భూసేకరణ మరియు నిర్వాసిత ప్రాంతాలలో ఇరవై ఒక్క మంది హైకోర్టు అడ్వకేట్లు, పౌర హక్కుల సంఘం ఏపీసీఎల్సీ నాయకులు సుంకర రాజేంద్ర ప్రసాద్తో కలిసి చుట్టుపక్కల గ్రామాలను సందర్శించారు. మీరు గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన చేసిన జాతీయ రహదారి దిగ్బంధనం, ఈ నెల నాలుగున గ్రామ సభలో మీరు ప్రదర్శించిన పోరాట పటిమ దీనినే కొనసాగించాలని, న్యాయవాదులుగా న్యాయ పోరాటానికి మేము కూడా మీతో కలిసి నడుస్తామని, అందుకే మీ దగ్గరకు వచ్చామని అన్నారు. అనంతరం అలగాయపాలెం, బట్టి సోమయ్యపాలెం, టెంకాయ చెట్లపాలెం, చిన్నపల్లెపాలెం, పెద్దపల్లెపాలెం తదితర చోట్ల మత్స్యకారులతో, నర్సరీలలో పనిచేస్తున్న మహిళలతో కలిసి మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు.
నా పేరు ఎల్లంకి వెంకటేశ్వర్లు. నేను పౌర హక్కుల సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నా. పౌర హక్కుల సంఘం తరపున నెల్లూరు జిల్లా కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఒక పదమూడు మంది సభ్యుల నిజ నిర్ధారణ బృందం ఈరోజు కరేడు గ్రామానికి రావడం జరిగింది. ఈ కరేడు గ్రామంలో గత వారం రోజులుగా భూసేకరణ, అందుకు ఆందోళన చేస్తున్నటువంటి ప్రజలు, వారిపైన అక్రమ కేసులు, ఇవన్నీ కూడా మనం మీడియాలో చూస్తున్నాం. అసలు అక్కడ ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఏ ఉద్దేశంతో భూసేకరణకు ప్రయత్నం చేస్తుంది, ఏ కంపెనీకి అక్కడ ఎంత భూమి అవసరం, కానీ ప్రభుత్వం ఎన్ని వేల ఎకరాలు తీసుకుంటుంది, దీంతో ఉపాధి కోల్పోతున్నటువంటి రైతులు, అక్కడ ఉన్నటువంటి రైతు కూలీలు, వివిధ పట్టపు పాళ్యాలు, మత్స్యకారులు, కూలీలు, చేతి వృత్తుల వాళ్ళు, వీళ్ళ జీవనోపాధి, వీళ్ళ జీవించే హక్కు ఏ విధంగా భంగకరం కాబోతుంది అనేటటువంటి వాస్తవాలు తెలుసుకునేందుకు మేము ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఈ రోజంతా కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి వివిధ కాలనీలు, పాళ్యాలు అన్నీ పరిశీలించి ప్రజలతో మాట్లాడి ఒక నివేదికని మేము ప్రభుత్వానికి నివేదించబోతున్నాం. అదేవిధంగా మీడియా ద్వారా పౌర సమాజానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల పరిస్థితి, వీళ్ళ <clears throat> జీవించే హక్కు ఏ విధంగా కాలరాయబడుతుందో మేము పౌర సమాజం ముందుకు తీసుకుపోయేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు నిజ నిర్ధారణ కమిటీగా ఈ గ్రామానికి రావడం జరిగింది.
రావద్దు, సోలార్ కంపెనీ కరేడు గ్రామానికి రానే రావద్దు. మా కరేడు గ్రామం మాకు ముద్దు, మా కరేడు భూములే మాకు జీవనాధారం.
మా భూములు మాకు కావాలి, మా భూములు మాకే కావాలి. దయచేసి సోలార్ మాకొద్దు, మాకొద్దు.
వద్దే వద్దు, సోలార్ వద్దే వద్దు, వద్దే వద్దు, సోలార్ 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 కంపెనీ, solar company మా పల్లె మా ముద్దు.
పేరు ఎంకమ్మ, మాది కరేడు. మా ఆయనకు పచ్చివాతం వచ్చింది, ఐదు సంవత్సరాలు అవుతుంది, మంచంలో ఉన్నాడు. అలాంటిది మేము కూలి చేసుకుని, మాకు ఒక అరాకర పొలం ఉంది, ఒక అమ్మాయి ఒక అబ్బాయి నాకు. వాళ్ళు పొలాన్ని చేసుకొని అరాకరా చేసుకొని మేము బతకాలా? ఆ అరాకరా లేకపోతే మేము బాగలేని వాళ్ళని వేసుకొని మేము ఎట్ట బతకాలి సార్? మేము మేము ఆకుకూరలు వేసుకొని గోంగూర, తోటకూర, పెరుగుకూర, జామాలు నారు, సోకునారు, శనగ వేసుకొని బతుకుతున్నాం సార్. ఇదే లేకపోతే మేము ఎట్టా, మేము రోడ్డున పడాలా? చెప్పండి సార్, మమ్మల్ని ఆలోచించి మా బాధలు ఆలోచించి మాకు న్యాయం చేయండి సార్.
మా ఊరు రావద్దు సార్,
అంతే, మా ఊరు రావద్దు. మా తల్లులు పోలేరమ్మ తల్లి, ఓరుగుంటమ్మ తల్లి ఉంటారు. మా తల్లులే మాకు శ్రీరామ రక్ష. అంతే సార్.
మాకు అంత కరోనా పడింది మా తల్లి. అట్టాడు తల్లిని వదిలిపెట్టుకొని మేము ఏ ఊరు పోవాలి సార్?
నమస్తే సార్, మాది నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం
కరేడు గ్రామం సార్. అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. అభివృద్ధి అభివృద్ధి ఉన్న దగ్గర సార్ అభివృద్ధి చేసేది, లేని దగ్గర పందిర బంజరు భూములు చాలా ఉన్నాయి కదా సార్. పచ్చని పంట పొలాలు నాశనం చేసా అభివృద్ధి చేసేది? బంజరు భూముల దగ్గర కదా చేయాల్సింది అభివృద్ధి అనేది. మీరు పాదయాత్రలు చేస్తున్నారు, ఏం గ్రహిస్తున్నారు సార్? ఆ పచ్చని పొలాలు నాశనం చేసి ఆ అదే పాదయాత్ర అంటే ప్రజల కష్టాలని గ్రహించి ఆ ప్రజల ప్రజలకు ఉపయోగపడేటట్టు అభివృద్ధి చేసేది. ఆ అట్లాంటి విషయాలు గ్రహించాలి కానీ ఆ దేనికి సార్ మీరు పాదయాత్రలు చేసి ఆ మిమ్మల్ని రక్షిస్తాము, మీకు ఏ ఇబ్బందులు వచ్చినా మిమ్మల్ని ఇది చేస్తాము అని అని చెప్పి ఆ మీరు ఆ వాగ్దానాలు ఉత్తత వాగ్దానాలు చేయడం ఎందుకు సార్? ఆ ఎలక్షన్ సమయంలోన వాగ్దానాలు, చేసిన వాగ్దానాలు నిలబెట్టుకోవడం రెండోసారి మళ్ళీ గెలవటానికి అవకాశం ఉంటది. కానీ ఏదో అయిపోయింది ఆ చేసేసాము అనని మీరు గెలిచారని సంబరపడిపో.
నా పేరు రమణమ్మ. ఇప్పుడు పొలాలు పోతి పోతి అంటున్నారు. పొలాలు పోతే మేమేం చేయాలి? మేము చేసుకున్నది కష్టం, కష్టం మీద బతకాలి మేము. మా పొలాలు దయచేసి మా పొలాలు జోలికి రావద్దు, మా జోలికి రావద్దు. అది.
ఆయన వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు దండుకుంటాడు అమెరికానో లేకపోతే శ్రీలంక పోయి ఉంటాడండి. మా పరిస్థితి ఏంది ఇక్కడ? పేదవాళ్ళం, లుంగి చినిగితే కుట్టుకోలేని పరిస్థితి మాది. అట్లాంటి వాడు మాకు అన్యాయం చేసేది ఇతను. డబ్బులు ముందుగానే ఏ కంపెనీ అండి అది, ఇండోసోల్ కంపెనీ దగ్గర ముందే డబ్బులు తీసుకొని పార్టీ పార్టీ పండికి వంద కోట్లు తీసుకొని మాలాంటి వాళ్ళు బలి చేస్తాడా? ధర్మమేనా చెప్పండి, మీరు చెప్పండి, ధర్మమేనా? విలేకరులుగా మీరు చెప్పండి. ఇది కరెక్ట్ కాదు. అతనికి మళ్ళీ పుట్టగతులు కూడా ఉండవు. మేము నేను తెలుగుదేశం నాయకుడిని, నాకు చాలా ఇష్టం అతనంటే. కానీ అతను ఈ పిచ్చి తెలుగు వెళ్ళాడు, చంద్రబాబు నాయుడు తెలుగు వెళ్ళాడు, కానీ ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులకు ఉపయోగిస్తున్నాడు అతను తెలివిని. దుర్మార్గమైన తెలివి దుర్మార్గమైన పనులకు తెలివిని ఉపయోగిస్తున్నాడు. మంచి పనులకు ఉపయోగించి మనల్ని మనల్ని సేవ్ చేయాలి. అట్లా దుర్మార్గమైన పనులు చేస్తున్నాడు. నిన్న అమరావతిలో ఏం చేశారో తరుముకున్నారు జనం. పోయిసారే నువ్వు స్థలాలు ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వలేదు, మా పరిస్థితి ఏంది, ఇవాళ మళ్ళీ వచ్చి పొలాలు అడుగుతున్నావు అంటున్నారు. అతను రియల్ ఎస్టేట్ గెలిచాడా? రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం గెలిచాడా? చెప్పండి, మీరు చెప్పండి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం గెలిచాడా అతను? మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు, మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు కదా, అవసరమా చెప్పండి? మేము ఇవ్వమంటున్నాం, మమ్మల్ని హింసించేది ఇవ్వండి ఇవ్వండి అని హింసించేది మాకు ఇప్పుడు ఇష్టం లేదండి. ఇప్పుడు పెళ్ళానికి కూడా ఇష్టం అయితే కూడి పెట్టదు, పొలాలు బయట నెట్టుద్ది. ఇవాళ పరిస్థితి అది. ఇతనికి ఎందుకు ఇవన్నీ? నువ్వు డబ్బులు డబ్బులు రిటర్న్ చేయి, ఇదే డబ్బు లేదా రిటర్న్ చేయండి. తీసుకున్న డబ్బు ఇచ్చి అయ్యా నా వల్ల కాదయ్యా తనబోతున్నారు రిటర్న్ చేయి, అది ధర్మం న్యాయం. అంతేగాని ఇట్లాంటి మంచి పొలాలు, బంగారం లాంటి పొలాలు పక్కన సీమాకు ఆదివారం వెళ్ళి పిల్లలతో అందరితో ఉంటాం, బయటకు వెళ్తాం. మంచి కూరగాయలు వేరుశనగ పడుతుంది, చేపలు ఫ్రెష్ లైవ్ చేప వస్తుంది మాకు ప్రతిరోజు మార్కెట్కి. ఇవాళ నేను డెబ్బై ఐదేళ్ళు కూడా హెల్దీగా ఉన్నా అంటే మంచి ఫుడ్ తింటాను కాబట్టి. ఇతను వస్తే నేను ఏం తినాలి, ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? విలేకరులుగా మీరు కూడా ఆలోచించండి సార్. అది.
ధన్యవాదాలండి, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పండిస్తుంటాము. ఏ ఏరుశనగ మా ఊరు నుంచి ఏరుశనగకాయలు ఎక్స్పోర్ట్ అవుతుంటది. అట్లా ధాన్యం పండిస్తుంటాము, ధాన్యం మా ఊరు నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది. పోతే పశువులకి గడ్డి ఎక్స్పోర్ట్ అవుతుంది ఇక్కడి నుంచి ధాన్యం పండించిన తర్వాత. ఏరుశనగ తీసిన తర్వాత ఏరుశనగ ఆకు గొర్రెలకి మేకలకి అలాంటివి పనికి వస్తాయి, అలాంటివి ఎక్స్పోర్ట్ అవుతాయి మా ఊరు నుంచి. మా ఊరు నుంచి చాలా వరకు ఎక్స్పోర్ట్ అవుతుంటది. ఇంకా అభివృద్ధి అంటే ఎక్కడన్నా మారుమూలన వాటర్ వాటర్ దొరకని గ్రామాల్లో ఎక్కడన్నా అభివృద్ధి చేసుకుంటే అభివృద్ధి, కానీ ఆల్రెడీ అభివృద్ధి అయిన గ్రామాలని నాశనం చేయడం అనేది కరెక్ట్ కాదు. మా పల్లెటూరికి పట్టుకొమ్మలు అంటారు. మా ఊరు మా ఈ చుట్టుపక్కల ఏరియాలో కరేడు విలేజ్ అంటే చాలా పేరుంది, జిల్లా లెవెల్లో పేరుంది. అంటే సుభిక్షంగా బతకగలరు ఆ ఊర్లో. వాటర్ కానీ ప్రతి ఒక్కటి కన్వీనియంట్ మా ఊర్లో ప్రతి.
మాకు వాటర్ ఎప్పుడు ఉండదు మేడం, ఇరవై అడుగుల్లో నీళ్లు పుష్కలంగా ఉంటాయి.
ఇది దారి చేయండి మేడం, ఏదైనా వేయండి, ఏ పంట అయినా వేయండి.
మాకు వరి పంట పోతే పంట వేస్తూనే ఉంటాం మేడం.
ఏ పంట అయినా వేయండి, ఈ భూమి మీద పంటనే పంటే లేదు. ఇదే ఎడారి కాదు, ఇదే పంటలు కాదు, బండలు కాదు. అంత లోతు తీస్తే వాటర్ వస్తాయి ఓవర్గా. వర్షాకాలంలో అయితే అంత లోతు తీస్తే వాటర్.
అది మెయిన్. నారు మడి ఉందంటే, నారు నా నర్సరీ ఉందంటే రెగ్యులర్ గా లేబర్ ఉంటుంది, లేబర్ బతికి.
మాకు తల్లి తండ్రుల లాంటిది సార్ ఈ గడ్డ.
ఇప్పుడు జనాభా ఎంత ఉంటుందండి ఈ గ్రామం జనాభా?
ఈ గడ్డ కానీ తెప్పితే మాత్రం ఏడ బతకలేరు.
ఈ గ్రామం
ఇది ఎన్ని తరాల నుంచి ఉందో మాకే తెలియదు.
అది అది పక్కన పెట్టండి, అది పక్కన పెట్టండి.
అది కాదు, ఎన్ని తరాల నుంచి ఉందో మీ గడ్డ.
మిమ్మల్ని పంపించాలంట, మీకు సౌకర్యాలు కల్పిస్తే మీరు వెళ్ళిపోతారా, మీకు ఇండ్లకి ఇంతని ఐదు లక్షలని ఆరు లక్షలని ఇస్తారంట, మీకు ఇంటి స్థలాలు చూపిస్తారంట, వెళ్ళిపోయినా అని వాళ్ళు
అమ్మా ఇళ్ళేనా పొలాలు కూడా పోతాయి అని చెప్పారా? పొలాలేనా?
పొలాలు కూడా పోతాయని చెప్పారు.
పొలాలు ఇల్లు.
పొలాలు ఇండ్లు అన్నీ పోతాయని చెప్పారు సార్. మరేమో మేము తల ఒక నలభై సెంట్లు యాభై సెంట్లు అట్లా కొంచెం కొంచెం ఆకరించుకొని పండించుకుంటున్నాము, అవి కూడా పోతాయి, మీరు అసలు ఇక్కడ ఎవరు ఉండటానికి లేదు అని చెప్పి కొంత సర్వే చేయటం కూడా జరిగింది ఇక్కడికి వచ్చి.
చెట్లలో పెట్టుకొని మాకును గంజి నీళ్ళు పోసి అక్కడే దాయిపోయినాము. కాబట్టి ఇప్పుడు మాత్రము మేము పోయేదేం లేదు. మేము మా ఊర్లో ఉండాల్సినవన్నీ ఉన్నాయి ఇక్కడ. మేము పోవాలంటే మాత్రం పోవాలంటే మాత్రం మేము పోం సార్. కష్టమైన నష్టమైన లాభమైన మేము ఇక్కడే ఉండాలని.
అనుకున్నాం. కానీ వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నారు. మేము ఎక్కడికి పోయి బతకాలి? ఇల్లు చూపిస్తారు, పొలాలు చూపిస్తారు, మాకు ఏదీ లేదు. ఒక్క పట్టా ఇస్తారు, మీకు డబ్బులు ఇస్తాం అంటున్నారు. మాకు పట్టా లేని భూములు చూపిస్తారు. అప్పుడు ఒక సంవత్సరంలో మహేందర్ రెడ్డి ఏమన్నాడు, మమ్మల్ని కానీ గెలిపిస్తే ఎకరా పొలం పట్టా భూమి ఇస్తున్నాడు. ఏమి ఇచ్చాడు మాకు? పట్టా భూమి లేదు. ఆ పారం బోకు పొలాలు చూపించారు. అయినా కానీ అయ్యే చేసుకొని జీవనం పోసుకుంటున్నాం. అలాంటి పరిస్థితులలో ఇక్కడ నుంచి వెళ్తే అక్కడికి వెళ్ళి మాకు మాకు ఇస్తారని కూడా గ్యారెంటీ లేదు. అందుకని మేము కూడా ఈ ఊళ్ళో వచ్చాం.
మమ్మల్ని అడిగారు. మేము కూడా ఏంటంటే ఏదైనా మాట్లాడాలంటే ఇక్కడ వాస్తవ పరిస్థితులు ఏంటో మాకు తెలియాలి, అందుకని మేము ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు కొంతమంది మాట్లాడారు కొన్ని విషయాలు. ఇక్కడ ఎనిమిది వేల ఎకరాల చిల్లర తీసుకొని ఇండోసోల్ అనే కంపెనీకి అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మామూలుగా అయితే ప్రైవేట్ కంపెనీలకి వీళ్ళు ఇంత చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ గవర్నమెంట్ కంపెనీ అయ్యి ఆ గవర్నమెంట్ కంపెనీలో కొన్ని ఉద్యోగాలు ఇవన్నీ ఉంటాయి. అంటే చట్టంలో కూడా విచారణ పూర్తిగా జరిపి ఎక్కడైనా ఒక పొలం తీసుకొని ఒక ఫ్యాక్టరీ పెట్టాలన్నా ఏదైనా ఒకటి పెట్టాలంటే తీసుకునేటటువంటి హక్కు గవర్నమెంట్కి ఉంది. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి ఇట్లా తీసుకుంటూ వస్తున్నారు. దీనిలో చాలా దుర్మార్గాలు జరుగుతున్నాయి. ఆ పొలం మీద ఆధారపడేటటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ బాగోగులు పట్టించుకోకుండా అచ్చం తీసుకొని కంపెనీలు కట్టడమా ఇంకోటో ఇంకోటో చేయటం అనే దాని వరకే ఇది చేయటం అనేది దుర్మార్గం. మీరు ఇక్కడి నుంచి మేము కదిలే సమస్య లేదు అని కనుక మీరు కనుక గట్టిగా కనుక పోరాడితే వాడికై వాడి వెనక్కి పోతాడు తప్పితే అచ్చం కోర్టులను అయితే కేసులు పెడతారు. ఆ కేసులు ఏం చేస్తాయి అని అంటే అవేం ప్రమాదకరమైనటువంటి కేసులు ఏం కాదు. వాటికి సంబంధించి ఆ కేసులు పెట్టడం, రిమాండ్కి పంపటం, లేకపోతే జైల్లో కొద్ది రోజులు ఉండ ఉంచటము, కోర్టుల చుట్టూ తిరగటం, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. వాటికి మాకు ఏం సహాయం, మీకు ఏ సహాయం చేయగలిగితే ఆ సహాయం కందుకూరు కోర్టులోనైనా చేస్తాము, హైకోర్టులోనైనా మీకు చేయటానికి మేము ఉన్నామని చెప్పేసి మీకు కొంత ధైర్యం చెప్పడం కోసం.
పౌర హక్కుల సంఘం అని చెప్పేసి ఒక పౌర హక్కుల సంఘం నుంచి డాక్టర్లు కానీ లాయర్లు కానీ ఇట్లా మిగతా ఉద్యోగస్తులు మా అందరం కలిసి పేపర్లో మీరు చేసిన ఆందోళన కార్యక్రమాలు ఇవన్నీ చూసి ఈ గ్రామం రావటం జరిగింది. ఈ గ్రామం వచ్చిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, ఇప్పుడు ఇంతకుముందు అమ్మ చెప్పినట్టు, రామలక్ష్మి చెప్పినట్టు, ఏదైనా ఒక భూమిని తీసుకునేటప్పుడు కనీసం ఆ భూమిలో ఎవరు నివసిస్తున్నారు, ఆ భూమి మీద ఎవరు ఆధారపడి జీవిస్తున్నారు అనేది ఆ ప్రజలకు తెలియజేయాలి. ఎవరు తెలియజేయాలి? ప్రభుత్వం తెలియజేయాలి. కానీ ఇక్కడ ప్రభుత్వం మీ భూములన్నీ కూడా మీరు సాగు చేసుకున్న భూములు కానీ ఇళ్ళు కానీ ఇవన్నీ కూడా మేము ప్రభుత్వంగా హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము అని చెప్పేసి దాదాపు నెల రోజుల ఇరవై రోజుల క్రితం ఒక నోటిఫికేషను పేపర్లో ఇచ్చారు.
ఈరోజు ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఈ కరేడు ఈ గ్రామీణ ప్రాంతానికి ముప్పై మంది న్యాయవాదుల బృందం ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఐలు ఏపీ రాష్ట్ర committee, All India Civil Liberties Association పౌర హక్కుల సంఘం రాష్ట్ర కమిటీ, సివిల్ లిబర్టీస్ కమిటీ హక్కుల సంఘం, ఈ మూడు కమిటీల ఆధ్వర్యంలో ఇరవై ఐదు మంది నుంచి ముప్పై మంది న్యాయవాదుల బృందం ఈ కరేడు ప్రాంతానికి రావడం జరిగింది. ఇక్కడ ఈ గ్రామాన్ని పరిశీలిస్తే ఈ గ్రామంలో సుమారుగా పదహారు పదిహేడు వేల మంది జనాభా ఉన్నారు. వివిధ హ్యామ్లెట్లు ఉన్నాయి. ఒక్కొక్క హ్యామ్లెట్లో ఒక సెట్ ఆఫ్ పీపుల్, ఒక వృత్తిదారులు నివసిస్తూ ఉన్నారు. కొంతమంది మత్స్యకారులు ఉన్నారు, కొంతమంది చేతి వృత్తి చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది వ్యవసాయ కూలీలుగా ఉన్నారు. అంటే మొత్తంగా చూస్తే పదహారు పదిహేడు వేల మంది జనాభా ఈ కరేడు పంచాయతీ పరిధిలో ఉన్నారు. ఇక్కడ ఇండోసోల్ అనేటువంటి కంపెనీకి గతంలో ముప్పై ఎకరాల భూమిని కేటాయించారు. వాళ్ళు అక్కడ ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఉన్న ఫలంగా ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలకు సుమారు పైగా నోటిఫికేషన్ ఇచ్చి ఇక్కడ భూ సమీకరణ చేయాలని చెప్పేసి, భూసేకరణ చేయాలని చెప్పేసి నోటిఫికేషన్ ఇచ్చింది ప్రభుత్వం. కానీ మనం పరిశీలించినట్లయితే నోటిఫికేషన్ ఇచ్చే సమయానికి, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత చాలా రోజుల వరకు కూడా ఇక్కడ ప్రజలకి ఇక్కడ నోటిఫికేషన్ ఇచ్చి భూ సమీకరణ లేదా భూసేకరణ చేస్తున్నారనే విషయం తెలియదు. ఇది
నా పేరు శ్రీమన్నారాయణ, పౌర హక్కుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయవాది. ఈరోజు కరేడు ప్రాంతంలో సేకరిస్తున్నటువంటి భూసేకరణ అనేటటువంటిది చట్టవిరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం కూడా. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ప్రజలు జీవించే హక్కును కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. ఇక్కడ ఆర్టికల్ ట్వంటీ వన్ అనేటటువంటిది తీవ్రంగా ఉల్లంఘించబడుతుంది. ఆర్టికల్ ట్వంటీ వన్ రాజ్య జీవించే హక్కును కాపాడాల్సిన ప్రభుత్వాలు దాన్ని పక్కన పెట్టి ఎవరో ప్రైవేటు వ్యక్తుల కోసం, ఇండోసోల్ కోసమో లేకపోతే ఇతరత్ర ప్రైవేటు కంపెనీల కోసమో ప్రజల వద్ద ఉన్నటువంటి భూమిని అప్పనంగా కట్టబెట్టడం అనేటటువంటిది అత్యంత దుర్మార్గం, అన్యాయం.